మనవ మనవరాలకు పసుపు సారే పోస్తున్నాము.
ఆ, మా మనవరాలకు ఇగో పిండి సారె పోస్తున్నాం.
కోడలకు ఇగో కుంకుమ సారె పోస్తున్నాం.
మా కూతురు
మా కూతురికి కుడుకలు సారె పోస్తున్నాం.
మా బిడ్డకు సారె పోస్తున్నాం, లడ్డూలు, గరియలు.
మా మనవరాలకు సైకినాలు, లడ్డూలు, గరియలు, పసుపు, కుంకుమ, పిండి, సా కుడుకలు సారె పోస్తున్నాం.
చూడండి మీరు. మా మనవరాలకు ఇక సారె పోస్తున్నాం. ఇక సకినాలు, లడ్డూలు, గరియలు, కుంకుమ, పిండి, కుడుకలు, పసుపు అన్ని తీర్ల ఇక చూడండి.
మా కోడలకు సారె పోస్తున్నాం. సకినాలు, లాడులు, గ- గ- గరియలు, ప- కుంకుమ, పసుపు, పిండి, అన్ని కుడుకలు సారె పోస్తున్నాం.
మా కోడలు పెళ్లి తర్వాత వాళ్ళ అత్తగారింటికి సారె పంపిస్తున్నాం. పిండి, పసుపు, కుంకుమ, లడ్డూలు, గరియలు, సకినాలు, అరిసెలు, కుడుకలు.
కూతురు ఆ, పెళ్ళికి అత్తగారింటికి పంపడానికి పసుపు, కుంకుమ, సా- సారె పోస్తున్నాం. లడ్డూలు, గరియప్పలు, కుడుకలు, పిండి.
మా కూతురుకు సారె పోస్తున్నాం. పసుపు, కుంకుమ, పిండి, కుడుకలు, సకినాలు, లడ్డూలు, గరియలు అన్ని తీర్ల మేమే చేసినాం.
మా ముద్దుల గారాల పట్టికి సారె పోస్తున్నాం. అన్ని పిండి వంటలు అన్ని చేసి ఆ అత్తగారింటికి సాగనంపుతున్నాం.
మేమే తయారు చేసినాం.